విడుదల చేసినటువంటి గ్రూప్ టూ ఫలితాల్లో Medak కు చెందినటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయుడు మనోహర్ రావు అయితే రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంకును సాధించడం అనేటువంటి జరిగింది. అయితే దానికి సంబంధించి అతని యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగింది, అదేవిధంగా అనేటువంటి విషయాన్ని మరి మనోహర్ రావుని అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా కంగ్రాచులేషన్స్. అయితే రాష్ట్ర స్థాయిలో మీరు మూడో ర్యాంక్ సాధించారు, అయితే మీ ప్రిపరేషన్ ఎలా కొనసాగింది అన్నారు?
Thank you sir. నేనైతే ప్రస్తుతానికైతే చాలా ఆనందంగా ఉందండి. ఈరోజు ప్రభుత్వం విడుదల చేసినటువంటి టీజీపీఎస్సీ విడుదల చేసినటువంటి గ్రూప్ టూ రిజల్ట్లో నాకు రాష్ట్రంలో మూడో ర్యాంకు, తర్వాత జిల్ జోన్లో మొదటి ర్యాంక్ రావడం జరిగింది. నాది నా పేరు బి మనోహర్ రావు, మా ఊరు ఉజ్లాంపాడు గ్రామము, సిర్గాపూర్ మండల్, సంగారెడ్డి జిల్లా. ప్రస్తుతం నేను Medak జిల్లాలోని అంసాన్పల్లిలో జడ్పీహెచ్ఎస్లో స్కూల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. నేను రెండు వేల పన్నెండులో పీజీ అయిపోయిన తర్వాత రెండు సంవత్సరాలు లెక్చరర్గా వర్క్ చేశాను హైదరాబాద్లో. దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడటంతో ఏర్పడింది. ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయనేటటువంటి కోణంలో ప్రైవేటు ఉద్యోగం నేను వదిలేసి గవర్నమెంట్కి ప్రిపేర్ అవ్వడం మొదలు చేశాను. రెండు వేల పదహారులో మొట్టమొదటి గ్రూప్ టూ రాయడం జరిగింది. అందులో నాకు స్టేట్ థర్డ్ ర్యాంక్, మళ్ళా జోన్ ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. తర్వాత రెండు వేల పదిహేడులో టీజీటీ పీజీటీ రెండు ఉద్యోగాలు రాశాను. P G T state third rank, T G T state first rank రావడం జరిగింది. అయితే టీజీటీని రీలింక్విష్మెంట్ ఇచ్చేసి పీజీటీగా జాయిన్ అయ్యాను సోషల్ వెల్ఫేర్ నారాయణఖేడ్లో. రెండు సంవత్సరాలు వర్క్ చేశాను పీజీటీగా. దాని తర్వాత స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం రావడం జరిగింది. జిల్లాలో రెండవ ర్యాంక్ వచ్చింది ఉమ్మడి Medak లో. అప్పుడు జెడ్పీహెచ్ఎస్ చాప్టర్లో నేను స్కూల్ అసిస్టెంట్గా జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత ఒక తొమ్మిది నెలలకే గ్రూప్ టూ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నేను డిప్యూటీ తహసీల్దార్ పోస్ట్ని ఎంపిక కావడం జరిగింది. రంగారెడ్డి జిల్లాలో పోస్టింగ్ వచ్చింది నాకు. ఒక సంవత్సరం పాటు ఆరు నెలలు ట్రైనింగ్ ఇచ్చారు. తర్వాత ఆరు నెలలు కలెక్టరేట్లో వర్క్ చేశాను. దాని తర్వాత ఆరు నెలలు కందుకూరు, ఆరు నెలలు అమన్గల్లో డిప్యూటీ తహసీల్దార్గా, తహసీల్దార్గా అప్పుడు ధరణి వచ్చుండే, అప్పుడే వర్క్ చేయడం జరిగింది. తర్వాత రెండు సంవత్సరాలు చేసిన తర్వాత నాకు కొద్దిగా మానసికంగా శారీరకంగా ఎక్కువ ప్రెషర్ పడడం వల్ల, నేను డైరెక్ట్గా తహసీల్దార్గా చేయడం వల్ల కొద్దిగా నేను ఎందుకో ఇది నేను నాకు నచ్చట్లేదు, సాటిస్ఫైడ్ అవుతలేదు, వర్క్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది అని ఆరోగ్యం సహకరించకపోవడంతో నేను మళ్ళీ నా పేరెంట్ డిపార్ట్మెంట్ అయినటువంటి స్కూల్ అసిస్టెంట్ టీచర్ జాబ్కి వెళ్ళాలనేటటువంటి ఆలోచనలో భాగంగా నేను స్కూల్ అసిస్టెంట్గా తిరిగి నా స్కూల్కి రావడం జరిగింది. కానీ మూడో త్రీ సెవెంటీన్ జీవో వల్ల ఉమ్మడి Medak కి సంగారెడ్డి నుంచి Medak జిల్లాకి ట్రాన్స్ఫర్ కావడంతో నేను అంసాన్పల్లిలో జడ్పీహెచ్ఎస్ స్కూల్ అసిస్టెంట్గా ప్రస్తుతం వర్క్ చేస్తున్నాను. రీసెంట్గా జరిగినటువంటి గవర్నమెంట్ జూనియర్ లెక్చరర్ ఎగ్జామ్స్లో నాకు రాష్ట్ర స్థాయిలో నాలుగవ ర్యాంక్ వచ్చింది. రీసెంట్గా నాకు కాలేజ్ కూడా అలాట్ చేయడం జరిగింది. అది కుత్బుల్లాపూర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి నాకు అలాట్ చేయడం జరిగింది. రేపు సీఎం గారు రవీంద్ర భారతిలో అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం అనౌన్స్ చేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్లో నాలుగు వందల ముప్పై మార్కులు వచ్చినాయి. ర్యాంక్ తెలియదు, ఉద్యోగం ఎక్కడ వస్తుంది, ఏమొస్తుందో తెలియదు ఇప్పటికీ, ఎవరి మార్కులు వాళ్ళకే తెలుసు. ఈరోజు ఇచ్చినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లో నాకు state third rank, zone first rank రావడం జరిగింది. సో ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితి. చాలా హ్యాపీగా ఆనందంగా అయితే ఉంది.
అయితే ప్రిపరేషన్ ఏ విధంగా, ఈ గ్రూప్ టూకు ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగించారు?
అయితే సార్, నేను నోటిఫికేషన్ లేనప్పుడు ఏం చేశానంటే ఖచ్చితంగా రోజుకు నాలుగు గంటలు చదవాలి ఖచ్చితంగా, ఎందుకంటే సబ్జెక్ట్ మర్చిపోతాం మనము. కాబట్టి నోటిఫికేషన్ లేనప్పుడు, ఎన్నికలప్పుడు, ఇవన్నీ ఖాళీ టైంలో ఉన్నప్పుడు నేను ఏం చేసేదంటే రోజు నైన్ టు ఫోర్ స్కూల్కి వెళ్ళేవాడిని. తర్వాత ఫోర్ టు సెవెన్ రెస్ట్ తీసుకునేవాడిని. సెవెన్ టు నైన్ చదివేవాడిని టూ అవర్స్. తర్వాత ten to two o'clock night వరకు చదివేవాడిని. ఫైవ్ సిక్స్ అవర్స్ నిద్రపోయేవాడిని. బుక్కులు, కుటుంబం ఇదే చేసేవాడిని. ఎప్పుడైతే నోటిఫికేషన్ రిలీజ్ అయిందో వెంటనే ఇక స్కూల్ ఉద్యోగం చేసుకుంటూ ప్రిపరేషన్ అనేది సాధ్యం కాదు. ఎందుకంటే ఎవరికి న్యాయం చేయలేం, ఇక్కడ ఇది న్యాయం చేయలేం, అక్కడ అది న్యాయం చేయలేం. ఎందుకంటే కాంపిటీషన్ హెవీగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక పని చేయాలి. కాబట్టి నేను ఆరు నెలల పాటు నేను స్కూల్కి లాంగ్ లీవ్ పెట్టేసి హైదరాబాద్లోని అశోక్ నగర్లో నాగార్జున స్టడీ సెంటర్లో జాయిన్ కావడం జరిగింది. ఆ స్టడీ సెంటర్లో దాదాపు ఆరు నెలలు సార్ పర్యవేక్షణలో, సార్ గైడెన్స్లో, అక్కడ మెటీరియల్తో, అదొక్క ఇన్స్టిట్యూట్ తప్ప వేరేది ఏది నమ్మకుండా సీరియస్గా ప్రిపేర్ అయ్యాను. తర్వాత ఆ సార్ ఇచ్చినటువంటి రోడ్ మ్యాప్, తర్వాత నా మైండ్ని రెండు ఉపయోగించి కామన్ సెన్స్తోనే ఎగ్జామ్ రాయడం జరిగింది. ఆ కామన్ సెన్స్, ఆ సార్ గైడెన్స్, నా కష్టము, నా కుటుంబ సహకారం వల్ల ఈరోజు మీ ముందు నిలబడానండి. ఆరో ఉద్యోగం ప్రస్తుతము, గ్రూప్ వన్ వస్తే ఏడో ఉద్యోగం అవుతుంది. అన్ని రాష్ట్ర స్థాయిలో ర్యాంకులే వచ్చాయి. ప్రత్యేకంగా మా నాన్న, మా అమ్మ, మా అన్న, మా తమ్ముడు, మా భార్య వీరందరి సహకారం లేకపోతే ఈరోజు నేను లేను. కాబట్టి వాళ్ళ సహకారం అనేది నా విజయంలో కీ రోల్గా ప్ర ఉంది.
అయితే మీ లక్ష్యం ఏంది? గ్రూప్ టూ వరకే ఉంటారా లేకుంటే గ్రూప్ వన్ సాధించడానికి ఏమైనా లక్ష్యం పెట్టుకున్నారా?
యాక్చువల్గా సార్, మన రాష్ట్రంలో ఆఖరి ఉద్యోగం ఏదన్నా ఉంది అంటే ఎగ్జామ్ రాసి పొందేది అది deputy collector post. Deputy collector post పొందాలనేది నా లక్ష్యం వల్ల గ్రూప్ వన్ రాశాను. నిన్న నాలుగు వందల ముప్పై మార్కులు వచ్చినాయి. వస్తుందో రాదో తెలియదు ప్రస్తుతానికైతే. ఒకవేళ రాకపోయినా ప్రభుత్వం మేలో మళ్ళీ గ్రూప్ వన్ ఇస్తుంది. జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తానని చెప్పింది కాబట్టి అందులో డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ పొందడమే నా యొక్క అంతిమ లక్ష్యం.
అయితే నిరుపేదలైనటువంటి విద్యార్థులకు మీరు ఇచ్చేటువంటి సూచన ఏంది? మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు అనేటువంటి విషయాన్ని ఏ విధంగా చెప్తారు?
మనకు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడకుండా మనం ఇప్పుడే మొదలు పెట్టేసేయాలి. నోటిఫికేషన్ వచ్చేది వస్తుంది. ఎందుకంటే మనకు కొన్ని స్టాటిక్ సబ్జెక్ట్స్ ఉంటాయి, హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ, ఇవి మారవు కాబట్టి అవి కంప్లీట్ చేసుకుని పెట్టుకోవాలి. నోటిఫికేషన్ తర్వాత ప్రభుత్వం కూడా టైం తక్కువ ఇస్తుంది కాబట్టి ఏవైతే డైనమిక్ సబ్జెక్ట్స్ ఉన్నాయో అవి తర్వాత చదువుకోవాలి. స్టాటిక్ సబ్జెక్టులు మనం ఇప్పుడు చదివేసి పెట్టుకోవాలి. నాలుగు అంశాలు మాత్రం మనము దృష్టిలో పెట్టుకుంటే సక్సెస్ అవుతాం. నా దృష్టిలో నేనైతే నాలుగు ఫాలో అయ్యాను. ఒకటి, సిలబస్ని పూర్తిగా మనము అధ్యయనం చేయాలి. రెండు, ప్రామాణిక పుస్తకాలు, అంటే మార్కెట్లో దొరికేటటువంటి అడ్డదిడ్డమైన పుస్తకాలు కొనుక్కోకుండా, ఎక్కువ పుస్తకాలు కొనుక్కోకుండా మంచి ప్రామాణిక స్టాండర్డ్ బుక్స్ తీసుకోవాలి. మూడు, మంచి గైడెన్స్ ఉండాలి. అంటే నేను ఏదో ఒక కోచింగ్ సెంటర్లో బాగా ఎక్స్పీరియన్స్ ఉండేటటువంటి, బాగా వాళ్ళ విజయ అవకాశాలు చూడాలి. వాళ్ళు సాధించిన విజయాలు ఏంటి, జెన్యునా కాదా మనం పరీక్షించుకోవాలి. ఇప్పుడు నేనైతే నాగార్జున స్టడీ సెంటర్లో దాదాపు అయిన ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎకనామీలో ఎన్నో ర్యాంకులు కొట్టించినటువంటి సెంటర్ని పోయిన గ్రూప్ టూలో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అక్కడి నుంచి రావడం జరిగింది. సో అందులోనే అందు అక్కడ జాయిన్ కావడం జరిగింది. అట్లా గైడెన్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకు చాలా ఈజీ అయిపోతుంది. కోచింగ్ సెంటర్ అవసరమా అంటే అవసరం నా దృష్టిలో. ఎందుకంటే మనకు చాలా ఈజీ అయిపోతుంది. వాళ్ళే మనకు కొంత రెడీమేడ్గా తయారు చేయడం వల్ల మనకు టైం సేవ్ అవుతుంది. కాబట్టి అట్లాంటి గైడెన్స్ తీసుకోవాలి. తర్వాత నాలుగోది, పాత ప్రశ్న పత్రాలు అనేది బాగా మనం తరోగా చూడాలి. ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారో ఏం లేదనేటటువంటి విషయాలపైన దృష్టి సారిస్తే సమయాన్ని వేస్ట్ చేయకూడదు. ఖచ్చితంగా మనకు రోజుకు ఆరు నుంచి ఎనిమిది గంటలు ఎగ్జామ్స్ లేనప్పుడు, ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు చదివితే ఖచ్చితంగా మనకు విజయం సాధిస్తాం. ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా కామన్ సెన్స్ అనేది బాగా వాడాలి ఈ ఎగ్జామ్లలో ప్రస్తుతం ఉండేటటువంటి స్టాండర్డ్స్లో. నేను కూడా దిగువ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి విద్యార్థిని. మాది అగ్రి అగ్రికల్చర్ ఫ్యామిలీ, మేము కూడా పేద ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడినే. కాకపోతే ఏంటంటే ఈ రోజుల్లో మనకు చాలా అవకాశాలు ఉన్నాయి, ఆన్లైన్ ఉన్నాయి, ఆఫ్లైన్ ఉన్నాయి. కాబట్టి వాడుకోండి, మంచి జ్ఞానం సంపాదించుకోండి. తర్వాత నాలాంటి సహకారం కావాలంటే ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. గైడెన్స్ కావాలన్నా, తర్వాత పుస్తకాలు కావాలన్నా, సహాయ సహకారాలు నేను ఎప్పటికీ నేను అందుబాటులో ఉంటాను మీకు. మీరు కాల్ కూడా చేయొచ్చు, నన్ను కూడా కలవచ్చు. అయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సమయం వృధా చేయకుండా ప్రస్తుతం సోషల్ మీడియాకి దూరం ఉంటూ అవసరమైన దానికి మాత్రమే మనం సోషల్ మీడియాని వాడుకుంటే, టైం వృధా చేయకపోతే మనకు విజయ అవకాశాలు చాలా దగ్గరగా ఉంటాయి.